Audio Jungle.
పక్క చిత్తూరు జిల్లాలో, అప్పుడు చిత్తూరు జిల్లా ఉండింది, చిత్తూరు జిల్లాలో వచ్చినా మనకు రాలేదు. మనకు వెయ్యి రూపాయల కోసం ఇబ్బంది పడ్డాం. ఈ రోజు అడగకుండానే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది ఇస్తున్న మన ముఖ్యమంత్రికి మన రుణం తీర్చుకొని తీరాలా. కాబట్టి మన అందరూ రైతు నేతన్నలు అందరూ
యాత్ర జరుపుకుంటే అర్హత ఎవరికైనా ఉంది అంటే అది ఒక వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళకి లేదని నేను ఛాలెంజ్ చేస్తాను. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఆనందంగా ఒక పండగ జరుపుకుంటారంటే అది ఒక్క వైఎస్ఆర్సీ ప్రభుత్వంలోనే. ఒక్కగా రావాలి, మా వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి, మా ఆయన నా పుస్తలు బాగా దండం పెట్టుకుంటామే, అవన్నీ మీకు ఒక ఉద్యమం చేశారా?
బ్యాచ్లుగా భోజనానికి పోయారు కాబట్టి మనకు ర్యాలీ త్వరలో స్టార్ట్ అవ్వాలి. మామూలుగా రెండు నిమిషాలు అంటారు, ఒక నిమిషం.
నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు విస్మ విస్మరించరు. మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంతంత మెజారిటీ ఇవ్వాలంటే ముందు మనం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలా. వెంకటగిరిలో అట్లా ప్రతి ఒక్కరికి మన ప్రాంతంలో ముఖ్యమైన సమస్యలు అవగాహన తెచ్చుకోగలరు రామ్ కుమార్ రెడ్డి గారు. అంటే ఈ ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఎందుకంటే
ఎందుకంటే ఈరోజు బీసీలు, బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవం.
పక్క చిత్తూరు జిల్లాలో, అప్పుడు చిత్తూరు జిల్లా ఉండింది, చిత్తూరు జిల్లాలో వచ్చినా మనకు రాలేదు. మనకు వెయ్యి రూపాయల కోసం ఇబ్బంది పడ్డాం. ఈ రోజు అడగకుండానే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది ఇస్తున్న మన ముఖ్యమంత్రికి మన రుణం తీర్చుకొని తీరాలా. కాబట్టి మన అందరూ రైతు నేతన్నలు అందరూ.
వాళ్ళ అనుయాయులు జోబుల్లోకి పోయిందే కానీ మన బతుకుల బాగు కోసం ఏ ఒక్కరూ ఖర్చు పెట్టినటువంటి పాపాన పోలేదు. ఈరోజు మన బిడ్డలు మంచి యూనిఫామ్తో కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా స్కూళ్ళని నిర్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మన పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు ఇంగ్లీష్ మీడియం. ఈరోజు బైజూస్ యాప్లన్నీ ఇన్కరా ఇన్కార్పొరేట్ చేసి ట్యాబులు ఇస్తూ ఉన్నారు. అలాగే అక్కలకి ఆసరా ద్వారా, చేయూత కార్యక్రమాల ద్వారా, చిన్న చిన్న చిరు వ్యాపారాలకు చేయూత ద్వారా ప్రతి ఒక్క వర్గాలకి ఆర్థిక అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని గుండెల్లో పెట్టుకొని మన నాయకుడిగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు రాజ్యాధికారంలో భాగం. అలాగే వర్కుల్లో అలాగే ఎక్కడ కూడా మన ఆత్మ గౌరవాన్ని తగ్గించకుండా మనం చూసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు అయితే మన ఓటు బ్యాంక్ గాను ఒక బానిసలుగాను చూస్తున్నాడు ఇంతకాలం. సో బానిసత్వానికి మీద తిరుగుపడాల్సిన అవసరం ఎక్కువ ఎంతైనా ఉంది. ఎందుకంటే తను మళ్ళీ దురుద్దేశంతో విషాన్ని నింపే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మన కుటుంబాల్లో మన స్నేహితులకి ప్రతి ఒక్కరికి మనం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు వివరించి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అగైన్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అలాగే వెంకటగిరిలో మన రామన్న అందరికీ అందుబాటులో ఉంటూ ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మంచి మనిషి రామన్న. మనిషి ముందు ఒకలాగా మనిషి వెనక ఒకలాగా మాట్లాడే వ్యక్తిత్వం రామన్నది కాదు. కాబట్టి ఇలాంటి మంచి మనిషిని మనందరం గుండెల్లో పెట్టుకొని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులు మళ్ళీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాదు, గురుమూర్తి.
అభ్యర్థిని మన నియోజకవర్గానికి పంపారు. మరి మీరందరూ కూడా మీ వాడిగా మీ వాడిగా మరి మీరందరూ రామ్ కుమార్ రామ్ కుమార్ అన్న గారిని ఆశీర్వదించి ఈ ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి గారి టార్గెట్ ఏదైతుందో one one seventy five one seventy five అని, మరి ఆ దిశలో మీరందరూ కూడా రామ్ కుమార్ అన్నకి మంచి మద్దతు ఇచ్చి అన్ని వర్గాల ప్రజలు అన్నని ఆశీర్వదించి రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో అన్న గెలుపు కోసం మీరందరూ కృషి చేసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి మీ అందరు కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు మంగళగిరి నియోజకవర్గం అంతా కూడా అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం. మరి ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా మరి రామ్ కుమార్ అన్నని నియమించినటువంటి సందర్భంలో దాదాపు వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్ కాలంలో కూడా గడప గడపకి కార్యక్రమంలో కూడా ప్రతి ఇంటికి కూడా మరి ఆయన వచ్చి మిమ్మల్ని అందరినీ పలకరించి జగనన్న ప్రభుత్వంలో ఏం చేస్తున్నారని కూడా మిమ్మల్ని అందరినీ మీకు ఏం అందాయని కూడా ప్రతి ఇంటికి ప్రతి తలుపుని కూడా తట్టాడు రామ్ కుమార్ అన్న గారు. రాబోయే రోజుల్లో కూడా మీరు ఎక్కడ కూడా చింత చింతించాల్సిన అవసరం లేదు. మీకు అందరికి కూడా అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి కోసం కృషి చేసే నాయకుడిగా రామ్ కుమార్ రెడ్డి అన్న ఉంటాడు. మరి ఈరోజు ఈ సభ ఉద్దేశం సామాజిక సాధికారత యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రంలో మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఒక జాతరలాగా.
దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ ప్రోగ్రామ్ని ఇలా జరుపుకోవడానికి ధైర్యాన్ని ఇచ్చినటువంటి నాయకుడు, మనందరూ కూడా ఒక ఆత్మాభిమానాన్ని కల్పించినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను పట్టించుకున్న పాపాన ఎవరు కూడా పోలేదు. ఈరోజు సంక్షేమము, రాజ్యాధికారం, మరి అభివృద్ధి అని చెప్పి ఈరోజు మన జగనన్న మరి నవరత్నాల్లోని తొంభై ఎనిమిది శాతం మరి ఇవన్నీ కూడా కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈరోజు పేదల పక్షాన పోరాడుతున్నటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగనన్న దేశానికే ఆదర్శం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే దేశంలోనే ఎక్కడ కూడా డీబీటీ ద్వారా పేద వర్గాలకి రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అందించినటువంటి ముఖ్యమంత్రి మన జగనన్న. మరి ఇదంతా కూడా పేదలకి సంక్షేమాన్ని అందిస్తూ వాళ్ళని ఆర్థికాభివృద్ధి దిశగా నడిపిస్తూ మరి ఈరోజు రాజ్యాధికార పదవుల్లో కూడా భాగస్వాములు చేశాడు. మరి ఈరోజు మన బీసీలకు రాజ్యాధికార పదవులంటే అందని ద్రాక్షగా ఒక నినాదంగా ఉండేది. చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్తున్నారు, ఎన్ని రకాల దగా చేస్తున్నాడు, ఎన్ని రకాలుగా మోస మాటలు చెప్తున్నారు. ఈరోజు వాళ్ళ పచ్చ మీడియాలో ఎంత దుర్మార్గమైనటువంటి రాతలు రాయిస్తూ విషం కక్కుతున్నారు. జగనన్న మంచి పనులు చూస్తుంటే ఓర్చుకోలేక ఈరోజు చంద్రబాబు నాయుడు అనేక పార్టీలతో పొత్తులు పెట్టుకొని ఈరోజు మన ప్రజల్ని, మన బీసీలని, మన ఎస్సీలని, మన మహిళా తల్లుల్ని మోసం చేసింది చాలదని చెప్పి మళ్ళీ ఒకసారి మోసం చేయాలి, ఏదో విధంగా ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు నాటకాలు ఆడుతున్నారు. ఈ నాటకాలకంతా కూడా మనం తెరదింపాలా. ఖచ్చితంగా మన కోసం పాటుపడుతున్న, మన కోసం పనిచేస్తున్న, పేదరికం పోగొడుతున్నటువంటి, పేదల పక్షాన పోరాడుతున్నటువంటి మన అక్క చెల్లెలకి, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగనన్న పక్షాన్ని మనం అందరం నిలబడితేనే రేపు మన పిల్లలు ఉన్నత చదువులు చదువుకుంటారు, మన అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉంటారు, మన రాష్ట్రంలో రైతులు సంతోషంగా ఉంటారు, అన్ని కులాలు మతాలు కూడా సంతోషంగా ఉంటాయి. ఈ విషయాలు మీరందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు ఏ విధంగా మోసం చేశాడు, ఏ విధంగా మన కులాల్ని దగా చేశాడు, ఎస్సీలను మీ తో మీ తోలు తీస్తా, మీ తాట తీస్తా, మీ అంత చూస్తా అని చెప్పి మన బీసీలు బెదిరించాడు చంద్రబాబు నాయుడు. మరి ఎస్సీలను ఎస్సీలు ఎవరైనా పుట్టాలని అనుకుంటారని మాట్లాడారు. మహిళల్ని మరి కోడలే కొడుకులు అంటారంటే అత్త వద్దంటుందని చెప్పి మహిళల పుట్టుకను అవమానించాడు చంద్రబాబు నాయుడు. మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణాలు చెల్లిస్తానని చెప్పి ఓట్లు వేసుకొని గద్దెన కూర్చొని వాళ్ళు నట్టేట మోసం చేసి ముంచినాడు చంద్రబాబు నాయుడు. మరి మన జగనన్న ఈరోజు ఆసరా ద్వారా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించి వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని, సంతోషాన్ని చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన జగనన్న. చంద్రబాబు నాయుడికి జగనన్నకు ఉన్నటువంటి తేడా నక్కకి నాగలో కనుకున్నంత తేడా ఉంది. ఈ తేడాని మనం అందరం గుర్తించాలి, గమనిస్తేనే మరి రేపు మన పిల్లల భవిష్యత్తు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ చాలా అభివృద్ధిలో వెళ్తుంది. ఇలాంటి మోసపూరిత మాటలు చెప్పి మనల్ని బెదిరించి మనల్ని మోసం చేసి మనల్ని అవమానించినటువంటి చంద్రబాబు నాయుడికి, ఆయనకు వంత పాడుతున్న పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో మనందరం బుద్ధి చెప్పాల్సిందే. మన జగనన్నని కాపాడుకోవాలి. మరి అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో మరి చేనేతలు కూడా అత్యధికంగా ఉన్నారు. మరి చేనేతలకు కూడా జగనన్న ఎవరు చేయనంతగా ఈరోజు నేతన్న నేస్తం ద్వారా ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఆ కుటుంబాలకు ఇస్తూ మరి నాలుగు కార్పొరేషన్లు కూడా చేనేతలకి ఇవ్వడం జరిగింది. రెండు ఎమ్మెల్సీలు, అందులో ఒక చేనేత మహిళగా నాకు ఎమ్మెల్సీ ఇచ్చి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఇచ్చారంటే మరి జగనన్న బీసీల పట్ల ఎంత గొప్పగా ఆలోచన చేస్తున్నాడు, ఏ విధంగా బీసీలన్నీ పైకి తీసుకెళ్తున్నాడు అనేది మన వర్గాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. చేనేతలు కూడా మరి ఎవరు చేయనంతగా కూడా ఈ ఈ నాలుగున్నర సంవత్సర కాలంలోనే మన ముఖ్యమంత్రి గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మన చేనేతల కోసమే ఖర్చు పెట్టారు. నవరత్నాల్లో కానివ్వండి, మరి నేతన్న నేస్తం ద్వారా కానివ్వండి, ఈరోజు చేనేతలు కూడా మరి చాలా బాగా వాళ్ళ వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో ఇంకా ఏ సమస్యలున్నా ఆ సమస్య పరిష్కారం దిశగా పనిచేసే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తూ మరి వెంకటగిరి నియోజకవర్గంలో కూడా మన రామ్ కుమార్ రెడ్డి అన్నని మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ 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 ఇంటి మనిషిగా భావించి అన్నను ఆశీర్వదించి మరి మన గురుమూర్తి గారిని కూడా ఎంపీగా కూడా మీరందరూ సోదరుని కూడా ఆశీర్వదించి మరి మీరందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించడానికి మీరందరూ కృషి చేసి జగనన్న గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రామ్ కుమార్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.